ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అని స్వామివారికి నమస్కారం చేసుకుని మనము మన కాణాదులిచ్చిన వైశేషిక సూత్రాలను చూసుకుంటూ ఉన్నాము. ఇవాళ ఐదో అధ్యాయము చూసుకుందాము. ఇందులో ఏం చెప్తున్నారంటే కర్మలు ఎట్లా జరుగుతాయి అని కర్మల గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. మనకు తెలిసిన విషయమే, రకరకాల ఎగ్జాంపుల్స్తో ఏదో మనము చేయితో రోకలిని పెట్టుకుని రోట్లో వేసి దంచితే జరిగే కర్మలు ఎట్లా జరుగుతూ ఉన్నాయి, ఏదో వర్షం ఎట్లా కురుస్తుంది, పసిపిల్లలు బంతులతో ఎట్లా ఆడుకుంటారు అని వాటినే ఉపయోగించి కర్మల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. చూద్దాము. ఆత్మ సంయోగ ప్రయత్నాభ్యాం హస్తే కర్మ. మన చెయ్యి పని చెయ్యాలి అంటే రెండు కలిసి రావాలి. ఒకటి ఆత్మ సంయోగం ఉండాలి, ఆత్మతో కలిసి పనిచేస్తూ ఉండాలి, మన చెయ్యి ఆత్మ కనెక్షన్తో ఉండాలి. రెండోది ప్రయత్నం ఉండాలి. ప్రయత్నం ఉండి చేస్తాననుకుని చేస్తూ ఉంటే చేతికి కర్మ ఉంటుంది, పని ఉంటుంది. అప్పుడు ఆ రకంగా చెయ్యి ఎత్తి ఏదైనా పని చేస్తూ ఉంటే తథా హస్త సంయోగాత్ చ ముసలే కర్మ. ఒక ముసలం ఉందనుకోండి, రోకలి, ఏదో ఆత్మ సంయోగం ఉంది, చెయ్యాలి అన్న ఆలోచన, ప్రయత్నం ఉంది, యాక్చువల్గా యాక్షన్, దాంతో చేతికి పని పడుతుంది. అప్పుడు చెయ్యి ఏం చేస్తుంది, వెళ్ళి ముసలన్ని పట్టుకుంటుంది, ఆ రోకలిని పట్టుకుంటుంది, పట్టుకుని దాంతో పని చేయిస్తుంది. కాబట్టి ఆ ముసలానికి సొంతంగా కర్మ చేసే అవకాశం లేదు, కానీ సొంతంగా ఆ రోకలి దానంతట అదేం చేయదు, కానీ చేతితో సంపర్కం ఉండడం వల్ల ఆ ముసలంలో రోకలిలో పని కలుగుతుంది. ఆ తర్వాత అక్కడికి అది ఆగదు. అభిఘాతజే ముసలాదౌ కర్మణి వ్యతిరేకాత్ అకారణం హస్త సంయోగ. ఈ ముసలాన్ని పెట్టి నేను దంచాను అనుకోండి, చేతితో ఆ రోకలిని పట్టుకున్నాను, రోకట్లో వేసి కొట్టాను అనుకోండి, ఆ అభిఘాతం వల్ల ముసలంలో ముసలం దెబ్బ తాకి ఆ రోకలి, ఆ రోకట్లో ఉన్న ఏదో గింజలు వాటన్నిటిలో కర్మలు కలుగుతాయి. అయితే ఒకవేళ ఆ రోకలిని పట్టుకుని నా చెయ్యి గట్టిగా రోకట్లో వేసి కొట్టేసరికి నా చెయ్యి పైకి లేచిందనుకోండి, అది రోకలి వల్ల కాదు, లేదా నా చేతి వల్ల కాదు. నేను ఆ రోకలి పట్టుకుని రోట్లో వేసి కొట్టాననుకోండి, అప్పుడు నా చెయ్యి దన్నుమని పైకి లేచిందనుకోండి, అది నా చెయ్యి వల్ల కాదు. నా చెయ్యి కావాలని పైకి లేవదు. అదేమవుతుందంటే ఆ దెబ్బ వల్ల ఆటోమేటిక్గా ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ వల్ల నేను ఇట్లా కొట్టేసరికి అది మళ్ళీ వెనక్కి వస్తుంది. ఆ రావడము నా చేతి వల్ల కాదు. ముందు రోకలితో నేను కొట్టడం మాత్రం చెయ్యి వల్లే, కానీ చెయ్యి మళ్ళీ పైకి రావడం మాత్రము చేతి వల్ల కాదు, ఆ దెబ్బ వల్ల ఆటోమేటిక్ రియాక్షన్ అని చెప్తున్నారు. తథా ఆత్మ సంయోగ హస్తకర్మణి. అట్లానే ఇప్పుడు నేను రోట్లో రోకలి వేసి కొడితే ఆ దెబ్బ వల్ల నా చెయ్యి రికాయిల్ అవుతుంది కదా, వెనక్కి పైకి లేస్తుంది. అది నా చేతి వల్ల కాదంటే, అట్లానే నా చెయ్యి కదిలితే నేను కదిలేందుకు కూడా అవకాశం లేదు. నా చెయ్యి చేసే పని వల్ల ఆత్మ కదలదు. ఆత్మ వల్ల చెయ్యి కదులుతుంది కానీ చెయ్యి వల్ల ఆత్మ కాదు అని చెప్తున్నారు. దీన్ని మీకు ఎట్లా అర్థమైతే అట్లా అర్థం చేసుకోండి. ఆ తర్వాత అభిఘాతాత్ ముసల సంయోగాత్ హస్తే కర్మ. ఈ దెబ్బ వల్ల మాత్రమే ఆ ముసలాన్ని పట్టుకుని రోకల్ని పట్టుకుని నేను కొడితే ఆ దెబ్బ వల్ల నా చెయ్యి కదులుతుంది కాబట్టి చేతిలో కదలిక కనిపిస్తుంది, అంతేగాని చెయ్యి కావాలని చెయ్యదు. ముందు దెబ్బ కొట్టడం అయితే అది కావాలని కొడుతుంది, తర్వాత రికాయిల్ మాత్రం ఆటోమేటిక్గా జరుగుతుంది. ఆత్మకర్మ హస్త సంయోగాత్ చ. అట్లానే ఈ చెయ్యి రోకల్ని పట్టుకుని కొడితే ఆ దెబ్బ వల్ల నా చెయ్యి కదులుతుంది, అక్కడికే ఆగదు, నా శరీరంలో కూడా కదలికలు కలుగుతాయి, నా శరీరం కూడా కదులుతుంది. ఎందుకు అంటే ఈ దెబ్బ వల్లే అని చెప్తున్నారు. సంయోగ అభావే గురుత్వాత్ పతనం. ఇప్పుడు ఒకవేళ నేను రోకలిని పట్టుకుని రెండిటితో ప్రయత్నం చేస్తే, రెండు కలిసొస్తే, ఒకటి ఆత్మ సంయోగం ఉంటే, ఒకటి ప్రయత్నం ఉంటే, ఈ రెండిటి వల్ల చేతిలో కర్మ కలుగుతుంది. దాంతో నేను ముసలాన్ని పట్టుకుని కొడతాను, అందుకని ముసలంలో రోకలిలో కర్మ కలుగుతుంది. అయితే ఒక్కొక్కసారి ఇప్పుడు నేను చేత్తో పట్టుకుని రోకల్ని రోట్లో వేసి కొట్టాను అనుకోండి, అది నా ప్రయత్నం మీద చేస్తాను. కానీ ఒక్కొక్కసారి నా చేతిలో నుంచి అది ఆటోమేటిక్గా జారిపోవచ్చు. అది ఎట్లా జారుతుంది అంటే గురుత్వాకర్షణ శక్తి వల్ల పతనం కలుగుతుంది అని చెప్తున్నారు. ప్రయత్నం వల్ల మాత్రమే ఏవైనా వస్తువులు కింద పడతాయి అంటే అదొక కారణము. ఇంకొక కారణము ప్రయత్నం అవసరం లేదు, అప్రయత్నంగానే గురుత్వాకర్షణ శక్తి ఉండడం చేత ఏవైనా సరే కిందికి పడతాయి అని చెప్తున్నారు. నోదన విశేషాభావాత్ న ఊర్ధ్వం న తిర్యక్ గమనం. నోదనం ఉండాలి, ఏదో ఒకటి ప్రచోదనం చేస్తూ ఉండాలి, ఏదో ఒకటి ప్రేరేపిస్తూ ఉంటేనే కర్మలు జరుగుతూ ఉంటాయి. నా చెయ్యి కదిలించడమో, గాలి దేన్నైనా తోయడమో, గురుత్వాకర్షణ శక్తి కిందికి లాగుతూ ఉండడమో ఏదో ఒకటి జరగాలి, ఏదో ఒక ప్రచోదనము ఉండాలి, ఏదో ఒకటి ప్రేరేపిస్తూ ఉంటేనే జరుగుతాయి. ఒకవేళ అటువంటి ప్రేరేపణ నోదనం లేకపోతే, ఏది పుష్ చేయట్లేదంటే అప్పుడు అది అభావమైనప్పుడు ఊర్ధ్వంగానో తిర్యక్కుగానో గమనం అన్నది ఇంకా నా ఉండదు, ఇంకా అది పైకి వెళ్ళదు, కిందికి వెళ్ళదు, అది ఊరికే ఉంటుంది. రోకలు ఏం చేస్తుంది అప్పుడు? గురుత్వాకర్షణ శక్తి వల్ల ఒకవేళ ఇది పైన ఉంటే, పైన ఉన్నప్పుడు గురుత్వాకర్షణ శక్తి వల్ల కింద అన్న పడుతుంది, లేదా నా ప్రయత్నం ఉంటే నేనైనా దాన్ని డామని కింద పడేయచ్చు. ఇటు నా ప్రయత్నము లేదు, అటు అక్కడ గురుత్వాకర్షణ శక్తి లేదు. రెండు రకాల ప్రచోదనాలు నోదనాలు లేకుండా పోతే ఇంకా రోకలైనా తిరగలైనా బంతైనా ఏదైనా సరే పైకి లేదు కిందికి లేదు, అది అట్లా ఉంటుంది ఊరికినే అని చెప్తున్నారు. నోదన విశేషాభావాత్ న ఊర్ధ్వం న తిర్యక్ గమనం. ఆ తర్వాత ప్రయత్న విశేషాత్ నోదన విశేష. ప్రయత్నముంటే ఆ ప్రచోదనం ఉంటుంది. నేను ప్రయత్నం మీద పైకి విసిరితే బంతి పైకి వెళ్తుంది. నేను ప్రయత్నం మీద రోకలి కిందికి దంచితే అది కిందికి వెళ్తుంది. నేను ప్రయత్నం మీద చేస్తే నేనైనా సరే ఏదైనా సరే ప్రయత్నం ఉన్నది అంటేనే నోదనము ప్రచోదనము ఉంటుంది. లేకపోతే ప్రయత్నం లేకపోతే ఏదో ఒక రకమైన ప్రచోదనం లేకపోతే అది అక్కడికి ఆగి ఉంటుంది. నోదన విశేషాత్ ఉదసన విశేష.
నోదనమున్నది అంటే ప్రచోదనం ఉన్నదంటే పైకి విసరబడడం అన్నది ఉంటుంది. బంతి ఉన్నదనుకోండి, ఎవరో ఒకళ్ళు కావాలని కోరుకుని పైకి విసరొచ్చు. ప్రయత్నం ఉంటే నోదనం ఉంటుంది, నోదనం ఉంటే ఉదసనం ఉంటుంది. ప్రయత్నం మీద నేను బంతిని పైకి విసిరితే అది పైకి ఎగురుతుంది. హస్తకర్మణ దారక కర్మ వ్యాఖ్యాతం. ఇప్పుడు ఈ చెప్పినవన్నీ పెట్టుకుని దారకులు అంటే పసిపిల్లలు ఎట్లా ఆడుకుంటారు అని తెలుసుకోవచ్చు. నేను హస్తం గురించి చెప్పాను కదా, ఆత్మ సంయోగం ఉండాలి, ప్రయత్నం ఉండాలి. కాబట్టి పిల్లవాడు ఆడుకుంటాను అనుకోవాలి. వాడు ప్రయత్నం మీద ఒక బంతిని తీసుకొచ్చి దాన్ని కిందికి వేసి కొట్టచ్చు, పైకి విసరొచ్చు, వాడు ఏమైనా చేయొచ్చు. వాడు ఒకవేళ ఊరికినే బంతి పట్టుకున్నాడు, ఏం ప్రయత్నం చేయలేదంటే గురుత్వాకర్షణ శక్తి అయినా దాన్ని కిందికి లాగుతుంది. ఈ విధంగా ఉంటుంది అని పైన చెప్పిన పది సూత్రాలతో కలుపుకుని దారక కర్మ పసిపిల్లలు ఆడుకునే ఆటల్ని కూడా అర్థం చేసుకోవాలి. అది పైన చెప్పబడ్డది వ్యాఖ్యాతం అన్నారు. ఆ తర్వాత తథా దగ్ధస్య విస్ఫోటనే, ఏదైనా దగ్ధమైందంటే కూడా, ఏదైనా కాలుతూ ఉన్నది అంటే ఏదైనా ఒక ప్రయత్నమైనా ఉండాలి, దాంతో ఏదైనా నోదనము ఎవరైనా ప్రచోదనం చెయ్యాలి, దాంతో అప్పుడు అగ్ని పైకి రగులుతుంది, అప్పుడు ఉదసనం జరుగుతుంది. అట్లానే ఎవరైనా ప్రయత్నం చేసి నోదనం ప్రచోదనం చేస్తేనే, కావాలని ఎవరైనా చేస్తేనే విస్ఫోటనము, ఏదైనా బ్రద్దలవ్వడం అట్లాంటివన్నీ జరుగుతాయి. వాటంతటా అవి హఠాత్తుగా జరగవు. ఏదైనా ప్రయత్నం మీద మాత్రమే ఎవరైనా కావాలని ఏదైనా ఒకటి కావాలని చేస్తేనే జరుగుతుంది అని చెప్తున్నారు. యత్న అభావే ప్రసుప్తస్య చలనం. పడుకునే వాళ్ళలో కూడా మరి చలనం ఉంటుంది కదా, నిద్రపోతున్న వాళ్ళలో కూడా వాడి ప్రయత్నం లేకుండానే వాడు మరి కదులుతూ ఉంటాడు కదా అంటే అటువంటివి జరుగుతూ ఉంటాయి. అవి అదృష్టం. అవెందుకు జరుగుతాయి అంటే గాలి వల్ల. వాడు ఊపిరి తీసుకుని వదులుతూ ఉంటే దానివల్ల అటువంటి చలనాలు ఉంటాయి. వాడు ఊపిరి తీసుకుంటుంటాడు, వదులుతూ ఉంటాడు. ఆ రకంగా చేస్తూ ఉండడం వల్ల వాడు ప్రసుప్తుడు, వాడు సుషుప్తావస్థలో ఉన్నా కూడా వాడి ప్రయత్నం లేకుండానే అప్రయత్నంగా కదులుతూ ఉంటాడు. ఎందుకంటే గాలి వల్ల అని చెప్తున్నారు. ఆ తర్వాత తృణే కర్మ వాయు సంయోగాత్. గడ్డి పరకలు ఎందుకండి మరి కదులుతాయి? అవి సొంతంగా ప్రయత్నం చేసుకుని కదులుతున్నాయా అంటే కాదు, గాలి సంయోగం వల్ల. గాలితో కూడి ఉండడం వల్ల గాలి కదిలిస్తే గడ్డి పరకలు కదులుతుంటాయని చెప్పారు. మణిగమనం సూచి అభిసర్పణం అదృష్ట కారణం. అసలు సూచి అంటే సూది అని అర్థం. సూది, నీడిల్. ఆ నీడిల్లోకి మణులన్నీ వెళ్ళడము అదృష్ట కారణం కనపడకుండా జరుగుతుంది అంటున్నారు. ఇది కొంచెం అర్థం కాకుండా ఉండే సూత్రము. మన సూత్రకారులు ఏమి ఆలోచించుకుని చెప్పారో మరి. ఎందుకు అంటే సూదిలోకి పూసలు గుచ్చడము మన కళ్ళకు కనిపిస్తూనే ఉంది, మనమే ప్రయత్నపూర్వకంగా చేస్తాము, అది దృష్ట కారణం. అదృష్ట కారణం కనపడకుండా జరిగే కారణము అనుమాన ప్రమాణం కాదు, అది ప్రత్యక్ష ప్రమాణం. కళ్ళతోటి చూస్తుంటాం, మనమే కళ్ళతోటి చూసుకుంటూనే సూదిలోకి పూసలు గుచ్చుతూ ఉంటాము. అయితే మరి దాన్ని అదృష్ట కారణం అని ఎందుకు చెప్పారో తెలియదు కాబట్టి రెండు రకాలుగా దీన్ని చూసుకోవచ్చు. ఒకటి, దీన్ని ఇక్కడ సమాస పదాన్ని విడదీసి మణిగమనం సూచి అభిసర్పణం దృష్ట కారణం కనిపిస్తూ ఉన్న ప్రత్యక్ష ప్రమాణం అని చెప్పుకోవచ్చు. సూదిలోకి పూసలు గుచ్చబడము. లేదా దీన్ని ఉన్నదాన్ని ఉన్నట్టే అర్థం చేసుకోవాలంటే వీటికి అర్థాలు మార్చుకోవాలి. సూచి అన్నప్పుడు సూది నీడిలని కాకుండా సూచి అన్నప్పుడు సూదంటు రాయి మ్యాగ్నెట్ అనుకుని, మణిగణాలు అన్నప్పుడు పూసలు కాకుండా మామూలు మనకు తెలిసిన పూసలు కాకుండా ఏవో ఇనుప పూసలు అనుకున్నాం అనుకోండి. ఆ ఇనుప పూసలు సూదంటు రాయికి మ్యాగ్నెట్కి వెళ్ళి తగులుకోవడం అన్నది, అటు సైడు అభిసర్పణం వెళ్ళి జరజర పాకుతూ పోయి ఆ మ్యాగ్నెట్కి తగులుకోవడం అన్నది అదృష్ట కారణం. ఎందుకు జరుగుతుందంటే కళ్ళకు కనపడదు, కానీ ఈ సూదంటి రాయి వల్లే, మ్యాగ్నెట్ వల్లే ఆ పూసలు కదులుతూ ఉంటాయి. ఆ ఇనుప పూసలు అదే అదృష్ట కారణము. కదులుతూ ఉంటే ఎందుకురా సడన్గా పూసలు కదులుతున్నాయంటే ఆ చుట్టుపక్కల ఎక్కడో మ్యాగ్నెట్ ఉండి ఉంటుంది అని మనము అనుమాన ప్రమాణంతో కనిపెట్టాలని చెప్తున్నారు. ఆ తర్వాత ఇషౌ అయుగపత్ సంయోగ విశేషాః కర్మాన్యత్వే హేతుః. ఇంక ఇప్పుడు బాణం చూద్దాం. బాణం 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 కూడా ఆత్మ సంయోగం ఉండాలి, ప్రయత్నం ఉండాలి. ఎవడైనా ఒకడు కావాలని ఒక బాణాన్ని పట్టుకుని, అది బాణం అక్కడ ఉన్నంత వరకు ఏం పర్వాలేదు. అక్కడ అసలు జనరల్గా ఒక బాణం అక్కడ ఉన్నదనుకోండి, గోడకు తగిలించారో వాళ్ళు బూట్లో పెట్టారో లేకపోతే టేబుల్ మీద పెట్టుకున్నారో ఏంటో వాళ్ళు వీపుకి తగిలించుకున్నారో ఒక బాణం ఉందనుకోండి, ఉంటే పర్వాలేదు. కానీ అయుగపత్ ఒకటేసారి అనుకోకుండా సడన్గా అందులో కదలికలు ఎందుకు వస్తాయంటే ఆత్మ సంయోగం ఉండాలి, ప్రయత్నం ఉండాలి. ఆ ప్రయత్నం వల్ల నోదనం ఉంటుంది. నోదనం ఎట్లా ఉంటుందంటే వీడు ప్రయత్నం మీద బాణం తీస్తాడు, తీసి వాడు నోదనం ప్రచోదనం దాన్ని వింటి పైకి ఎక్కిస్తాడు, ఎక్కించి వాడు దాన్ని వదులుతాడు. అప్పుడు అందులో కర్మలు కలుగుతూ ఉంటాయి.
ఆ కలిగే కర్మలు ఎన్ని రకాలుగా ఉంటాయి? నోదనాత్ అద్య మిషోహ కర్మ తత్ కర్మకారితాత్ చ సంస్కారాత్ ఉత్తరం తథా ఉత్తరం ఉత్తరం చ. ముందు నోదనం, వీడు ప్రచోదనం, దాన్ని బాణాన్ని తీస్తాడు, ధనుస్సు పైన ఉంచుతాడు, నారి లాగుతాడు, వదులుతాడు. ఆ మిషోహో ఆ కారణానికి కర్మ, ఆ బాణం కదలడం అన్నది జరుగుతుంది. తత్ కర్మకారితాత్ ఆ బాణం కదలడం వల్ల అందులో సంస్కారం కలుగుతుంది. ఆ బాణము కదిలి వెళ్ళి ఏం చేస్తుంది? దేన్నైనా గుచ్చుకుంటుంది. తదుత్తరం దాని తర్వాత అది ఎందులో గుచ్చుకుందో అందులో కదలికలు ఏర్పడతాయి. గుచ్చుకున్నవాడు విలవిల్లాడిపోతాడు. ఇంకా తర్వాత అందులో మళ్ళీ వాడిలో కదలికలు ఏర్పడతాయి. అట్లా ఓ దాంట్లో ఒక ఒక కర్మ నుంచి ఒక కర్మ నుంచి ఒక కర్మ జరుగుతూ ఉంటుందని ఇందాక రోకటి పోటు గురించి చెప్పినట్టే. అసలు ఆత్మ సంయోగం ఉండాలి, వాడి ప్రయత్నం ఉండాలి. ఆ రెండు కూడా వచ్చాయంటే వాడి చెయ్యి కదులుతుంది. కదులుతున్న చెయ్యి పోయి రోకలి పట్టుకుంటుంది. ఆ రోకలిని వాడు ఎత్తి దబీమని ఆ రోకట్లో వేసి కొడతాడు. ఆ దెబ్బకి మళ్ళీ చెయ్యి రికాయిల్ అవుతుంది. అని ఇన్ని కర్మలు ఒకదానితోటి ఒకటి ఒకదానితో ఒకటి సైకిల్ చైన్ రియాక్షన్ లాగా ఎట్లా జరుగుతున్నాయో అట్లానే ఇక్కడ కూడా ఒక బాణాన్ని తీస్తాడు, వాడు విసురుతాడు, అది బయలుదేరుతుంది, ఏదో గుచ్చుకుంటుంది. అక్కడ కదలికలు కలుగుతాయని చెప్తున్నారు. అక్కడ కదలికలు సరే, ఇక్కడ కదలికలు కూడా చూసుకుందాము. నేను బాణం తీస్తాను, బింటికి తగిలిస్తాను, ఎక్కు పెట్టి వదులుతాను. వదిలేసరికి నా చేతికి కూడా రియాక్షన్ ఉంటుంది. ఇట్లా బాణం వదిలిపెట్టగానే నా చెయ్యి కూడా మళ్ళీ వెనక్కి రికాయిల్ అవుతుంది. ఎందుకు అంటే బాణం వల్ల కాదు, నా చెయ్యి వల్ల కాదు. నా చెయ్యి కావాలని వెనక్కి ఏం రాదు, వెనక్కి లాగి వదులుతాను. వదలగానే మళ్ళీ నా చెయ్యి వెనక్కి ఎందుకు వస్తుంది అంటే ఈక్వల్ అండ్ ఆపోజిట్ రియాక్షన్ టైప్లో జరుగుతుంది. కాబట్టి ఒక కర్మ నుంచి ఒక కర్మ నుంచి ఒక కర్మకి కర్మలు అట్లా చైన్ రియాక్షన్ టైప్లో జరుగుతుంటాయని చెప్పారు. సంస్కారాభావే గురుత్వాత్ పతనము. ఈ సంస్కారం ఉండాలి. వీడు నోదనం చేయాలి, వాడు ప్రచోదనం చేయాలి, బాణం ఎక్కువ పెట్టి వదలాలి, లేదా బాణం పట్టుకుని విసరాలి. ఆ సంస్కారము ఆ ఏదో ఒక మిష ఒక కారణంతోటే అందులో కర్మ ఏర్పడి ఆ బాణంలో అది ముందుకు వెళ్ళడం అట్లాంటివి ఉంటాయి. ఈ సంస్కారం లేదనుకోండి, ఈ కర్మ అందులో లేకపోతే, కర్మ కలిగించే ప్రయత్నం అందులో లేకపోతే, ఆ సంస్కారం అభావమైనప్పుడు మరి బాణం ఎట్లా పడుతుంది అంటే ఏమంటే గురుత్వాకర్షణ శక్తి ఒకటి ఆటోమేటిక్గా మనకున్నది కాబట్టి దానివల్ల జరుగుతుంది. అయితే ప్రయత్నం లేదా గురుత్వాకర్షణ శక్తి అని ఆయన చెప్పారు. దానితో మనకు ఐదో అధ్యాయం మొదటి ఆహ్నిక పూర్తయింది. అందులోనే రెండో ఆహ్నికలో కొద్ది సూత్రాలు చూసుకుందాము. నోదన అభిఘాతాత్ సంయుక్త సంయోగాత్ చ పృథివ్యాం కర్మ. నోదనము ఏదైనా ఒకటి పట్టుకుని విసరడమో లేదో పట్టుకుని కిందికి వదలడమో ఇట్లాంటివి చేస్తే దానివల్ల అభిఘాతము దెబ్బ తాకుతుంది కదా. బాణం వదిలితే అదెవన్నో గుచ్చుకుంటుంది, అక్కడ దెబ్బ తాకుంటుంది. రోకలి దంచితే రోట్లో పడి ఆ రోకలి వల్ల మళ్ళీ దెబ్బ తాకుతుంది. వీటి వల్ల సంయుక్తంగా కూడిన ఈ సంయోగాల వల్ల ఇట్లానే పృథివీలో కూడా కర్మలు జరుగుతాయి. ఇంతవరకు నేను ఎన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను. పసిపిల్లలు ఆడుకునే బంతులు, రోట్లో వేసే రోకటి పోటు, ఎక్కుపెట్టి వదిలే బాణము, ఇట్లాంటివి చెప్పాను కదా. ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తానంటున్నారు. భూమి ఉన్నదనుకోండి, భూమి పైన ఏం జరుగుతుంది? ఏదో ఒక పెద్ద చెట్టు ఎవరో కోసారనుకోండి, ఏదో ప్రయత్నము నోదనం ఉన్నది, ఎవరో పెద్దగా ఉన్న చెట్టుని గట్టిగా లాగారు, ఏదో జరిగిందనుకోండి, దాంతో అది దబీమని కింద పడ్డదనుకోండి భూమి మీద. దాంతో ఏమవుతుంది? భూమి కంపిస్తుంది కదా. అప్పుడు భూమిలో కూడా కర్మ బయలుదేరుతుంది. భూమిలో బయలుదేరిన కర్మ ఏం చేస్తుంది? వెళ్ళి నేనేదైనా ఒకటి పెద్ద చెట్టునో పెద్ద ఇనుప గుండునో ఏదో ఒకటి దబీమని భూమి మీద పడేస్తే భూమిలో కదలికలు ఏర్పడతాయి. అది అక్కడికే ఆగదు. ఆ పక్కన కొంచెం దూరంలో ఎక్కడో కుండనో ఏదో టేబులో ఏదో ఒకటి ఉందనుకోండి, అప్పుడు అవి మళ్ళీ కదిలి అవి కూడా కింద పడి పగిలే ప్రమాదం ఉంటుంది. పగులుతాయి, ప్రమాదమో అప్రమాదమో కానీ అవి కూడా వాటిలో కూడా మళ్ళీ కదలికలు ఏర్పడతాయి. అవి కూడా కింద పడడం, అవి కూడా పగలడం అన్నీ జరుగుతాయి. ఇప్పుడు తద్విశేషేణ అదృష్టకారితం. ఒక్కొక్కసారి భూమిలో కదలికలు ఈ విధంగా ఏదో దబీమని దాని మీద పెద్ద వస్తువు పడ్డం వల్లనో అట్లానే జరగవలసిన అవసరం లేదు. ఒక్కొక్కసారి అదృష్టకారితం కనపడని కారణాలకి కూడా భూమిలో కంపనలు జరగవచ్చు. భూకంపాలు ఎట్లా జరుగుతాయంటే ప్రతిసారి చెట్లు కూలిపడ్డాయో, కొండలు పగిలాయో, లేకపోతే ఎవరో ఏదో పెద్దవి వస్తువుల్ని దబీమని పడేశారో ఇవన్నీ జరగాల్సిన అవసరం లేదు. ఒక్కొక్కసారి భూమిలో వాటంతటా అవే కదలికలు ఏర్పడతాయి, భూకంపాలు అవి కనిపించకుండా జరుగుతాయని చెప్తున్నారు.
ఇవన్నీ జరుగుతాయి, జరుగుతాయి, జరుగుతాయి అని చెప్తున్నారు కానీ ఏ కారణానికి జరుగుతాయి, ఎవరి వల్ల జరుగుతాయని ఇంకా చెప్పలేకపోతూ ఉన్నారు. అపాం సంయోగాభావే గురుత్వాత్ పతనం. నీళ్లున్నాయి, ఆకాశంలో నుంచి నీళ్ళు ఎందుకు పడతాయి కింద వర్షంలాగా అంటే గురుత్వాకర్షణ శక్తి వల్ల. పైన మేఘాలున్నాయి, మేఘాల నిండా నీళ్లుంటాయి. ఆ నీళ్లు భూమి మీద ఎందుకు పడతాయంటే భూమి ఆకర్షణ శక్తి ఉంటుంది, గురుత్వాకర్షణ, అందుకని కురుస్తాయని చెప్పారు. పోనీ ఆకాశంలో మేఘాలు వర్షమై కురుస్తాయంటే గురుత్వం అని చెప్పారు. బరువుగా ఉండడం కూడా కారణం. గురుత్వం అన్నప్పుడు మనం ఇంకొకటి కూడా చూద్దాం. గురుత్వం అన్నప్పుడు గురుత్వాకర్షణ శక్తి ఒకటే కాదు, గురుత్వం అంటే బరువు. మేఘాల్లో మబ్బుల్లో నీళ్ళు ఎక్కువై బరువు ఎక్కువైతే ఆ గురుత్వం వల్ల బరువు వల్ల కూడా నీళ్లు కారొచ్చు. అట్లానే ఇక్కడ బాణము ఎవరో కావాలని విసరడం అన్న నోదనం లేకపోయినా పర్వాలేదు, ఆ సంస్కారం లేకపోయినా కానీ ఎందుకు బాణం కింద పడుతుంది అంటే దానికి గురుత్వం ఉండడం వల్ల, అది బరువుగా ఉంటే కింద పడుతుంది అన్న రెండు ఒకటే. గురుత్వము ఎందుకుంటుంది, అది ఎందుకు బరువుగా ఉంటుంది అంటే భూమి ఆకర్షణ శక్తిని బట్టి దాంట్లో గురుత్వం ఉంటుంది. భూమి ఆకర్షణను బట్టి వస్తువుల్లో గురుత్వం ఉంటుంది. ఇక్కడ గురుత్వమైనా సరే, పైన చెప్పుకున్న ఇంకొక గురుత్వమైనా సరే, ఎక్కడ గురుత్వమైనా సరే భూమి వస్తువులను ఆకర్షిస్తుంటుంది. ఆ భూమి ఆకర్షణ శక్తిని భూమి వైపు నుంచి అయితే దాని ఆకర్షణ అని చెప్తాము, వస్తువుల పరంగానైతే వాటిలోని గురుత్వం బరువు అని చెప్తాము. కాబట్టి మబ్బుల్లో నీళ్ళెందుకు వర్షమై కురుస్తాయి అంటే నీళ్లతో నిండి అవి బరువు అయితే ఆ బరువు వల్ల కురుస్తాయి అని చెప్పారు. అట్లానే కిందికే ఎందుకు కురుస్తాయి అంటే ద్రవ్యత్వం వల్ల. ద్రవ్యత్వాత్ స్యందనం, అవి ద్రవిస్తూ ఉంటాయి కాబట్టి, అవి లిక్విడ్స్ కాబట్టి కారుతూ ఉంటాయి అని చెప్పారు. నాడ్య వాయు సంయోగాత్ ఆరోహణం. బాగుంది మీరు చెప్పింది. పైనుంచి నీళ్లు కిందికి ఎందుకు కురుస్తాయి అంటే బరువుగా ఉంటాయి నీళ్లు కాబట్టి కురుస్తాయి అని చెప్పారు. మరి ఎందుకు కారుతాయి అంటే ద్రవిస్తూ ఉంటాయి అవి లిక్విడ్స్ కాబట్టి అని చెప్పారు. బాగుంది. పైకి ఎందుకు వెళ్తాయి మరి నీళ్లు అంటే చెప్తాను పట్టు దానికి కూడా కారణము. నాడ్య నాడులున్నాయనుకోండి, స్ట్రా అంటాం మనం, స్ట్రా. ఆ స్ట్రాస్లో నుంచి జ్యూస్ కానీ ఏదైనా పైకి పీలుస్తాం మనము. పీల్చినప్పుడు ఏం జరుగుతుందంటే వాయు సంయోగము గాలితో కూడి మనము వాటిని పీల్చేసరికి ఆ నీళ్లు ఆరోహణం చేస్తాయి, పైకి వస్తాయి అని చెప్తున్నారు.
నోదన పీడనాత్ సంయుక్త సంయోగాత్ చ. ఒకవైపు నోదనము, మనం పైకి పీలుస్తాము, మన ప్రయత్నము, ఆ ప్రచోదనం ఉంటుంది. ఒకవైపు ఆ పీడ ప్రెషర్ తయారవుతుంది నీళ్లలో. ఈ ప్రెషర్ వల్ల, ఆ పీల్చడము ప్రచోదనం వల్ల, రెండిటి వల్ల సంయుక్త కారణంగా నీళ్లు నాడులలో నుంచి, నాళాలలో, గొట్టాల్లో నుంచి, స్ట్రాస్లో నుంచి పైకి వస్తాయి, ట్యూబ్స్లో నుంచి అని చెప్తున్నారు. నాడి అంటే ట్యూబ్, గొట్టం. అట్లానే వృక్షాభిసర్పణమితి అదృష్టకారితం. ఇదైతే ట్యూబ్స్లో నుంచి, గొట్టాల్లో నుంచి నీళ్లు పైకి ఎందుకు వస్తాయంటే పైకి పీలుస్తా వస్తాయని చెప్పారు, గాలి వల్ల, ప్రెషర్ వల్ల అని. చెట్లలో కూడా నీళ్లు మరి కింద నుంచి పైకి వస్తాయి కదా, వాటిని అందుకే పాదపాలు అని పిలుస్తారు. పాదాలంటే రూట్స్ నుంచి పానం చేస్తాయి నీటిని. రూట్స్ నుంచి, వేర్ల నుంచి నీళ్లు పైకి తాగుతాయి కాబట్టి వాటిని పాదపాలని పిలుస్తారు చెట్లని. అది ఎట్లా తెలుస్తుంది అంటే అది అదృష్టకారితం, అది కళ్ళకు కనపడదు కానీ ఇంతే. అభిసర్పణము, నీళ్లు పైకి రావడం ఎందుకు వృక్షాల్లో అంటే కనిపించకుండా జరుగుతూ ఉంటుంది ఇంతే. నోదనము పీడనము ఉంటుంది, చెట్లు పీలుస్తూ ఉంటాయి, ఆ ప్రెషర్ వల్ల నీళ్లు పైకి వస్తూ ఉంటాయి వాటి బ్రాంచెస్లో నుంచి అని చెప్తున్నారు. అపాం సంఘాతః విలయనంచ తేజః సంయోగాత్. ఆకాశంలో మబ్బులున్నాయి, అందులో నీళ్లున్నాయి. ఆ నీళ్లు గడ్డెందుకు కడతాయి, ఎందుకు కరుగుతాయి అంటే ఆకాశంలో మనకు నీళ్లు గడ్డగట్టడము వడగండ్లగా తయారవ్వడం ఒకటి ఉంటుంది. అది ఇక్కడ ఎగ్జాంపుల్గా చెప్తున్నారు తర్వాత ఒకటి రెండు సూత్రాల్లో. నీళ్లు గడ్డగట్టడానికి ఇంకొక కారణము మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు గడ్డగడుతూ ఉంటాయి. ఇంకొక కారణము చాలా చలి ప్రదేశాల్లో కూడా నీళ్లు గడ్డగడుతూ ఉంటాయి. అవి లయం అవుతూ ఉంటాయి అంటే ద్రవిస్తూ ఉంటాయి. లయం అవ్వడం అంటే కరగడము అని అర్థము. విలయం అవుతూ ఉంటాయంటే అవి బాగా కరిగిపోతూ ఉంటాయి. ఎందుకు అంటే అవి గడ్డగట్టడము, కరిగిపోవడము రెండు. నీళ్లు గడ్డగట్టినా కరిగిపోయినా రెండింటికి అగ్ని కారణము అని చెప్తూ ఉన్నారు. తత్ర విస్ఫూర్జతుః లింగం. ఎట్లా తెలుస్తుంది అగ్ని కారణము నీళ్లు గడ్డగట్టడానికి, లయం అవ్వడానికి అని మనకి ఎట్లా తెలుస్తుంది అంటే విస్ఫూర్జతుః అక్కడ ఆకాశంలో ఈ వడగళ్ళు తయారయ్యి అవి వానగా, వడగండ్ల వానగా కురుస్తూ ఉన్న సమయంలో ముఖ్యంగా జరిగేదేమి అంటే ఉరుములుంటాయి. ఆ ఉరుములు అగ్ని సంబంధమైన విషయాలు, ఎనర్జీ సోర్సెస్. దాన్ని బట్టి మనకేం తెలుస్తుంది అంటే అగ్ని వల్లే నీళ్లు గడ్డగడతాయి, దానివల్లే ద్రవిస్తాయని తెలుస్తుంది.
ఈ విషయము వైదికంచ వేదాల్లో కూడా ఉన్నది అని చెప్తున్నారు. అపాం సంయోగాత్ విభాగాచ్చ స్థనయిత్నోహో. ఈ ఉరుములు పిడుగులు అవన్నీ ఎందుకు తయారవుతాయంటే నీటితో కూడి ఉండడం వల్లే ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అని చెప్తూ ఉన్నారు. ఒక మబ్బు ఒక మబ్బు దగ్గర దగ్గరకు వచ్చి రాసుకుంటూ ఉంటే పిడుగులు ఉరుములు అన్నీ తయారవుతూ ఉంటాయి. ఈ ఉరుములు పిడుగులు ఉన్నాయి అంటే ఆ వెలుగు ఉంటుంది అగ్ని, దానివల్ల వడగండ్లు ఉంటాయి. అట్లానే ద్రవించడము, కరిగి కారడం అవన్నీ ఉంటాయని చెప్తూ ఉన్నారు. పృథివీ కర్మణ తేజ కర్మ వాయు కర్మ చ వ్యాఖ్యాతం. ఇప్పుడు భూమి గురించి భూమిలో కదలికలు ఎట్లా ఏర్పడతాయని చెప్పినట్టే తేజస్ అగ్నిలో కలిగే కర్మలు, వాయు కర్మలు గాలిలో కలిగే కర్మలు కూడా చెప్పబడ్డట్టు అయ్యింది. ఇంతవరకు పదకొండు సూత్రాల్లో చెప్పిన విషయాలనే పెట్టుకుని భూమి గురించి చెప్పినట్టే అగ్ని గాలి గురించి కూడా మీరు అర్థం చేసుకోండి అని చెప్తూ ఉన్నారు. మనం ఇవాళకి ఇక్కడ పన్నెండవ సూత్రం దగ్గర ఆపుదాము. ఇంకా కొన్ని సూత్రాలు మిగిలాయి ఈ ఆహ్నికలో. వచ్చే వారం కలిసి కూర్చుని చదువుకుంటూ ముందుకు వెళ్దాము. సర్వం శ్రీకృష్ణ పరబ్రహ్మ పాదారవిందార్పణమస్తు.